నమస్తే, నేను మీ హరిత. అందరికీ ఆర్థిక స్వాతంత్రం ఉంటే బాగుండు అని అనిపిస్తుంది కదూ. మరి ఆర్థిక స్వాతంత్రం రావాలంటే ఏం చేయాలి తెలుసుకుందాం. స్టూడియోలో ఉన్నారు result oriented law of attraction coach Vishwam Vijay గారు. విశ్వం విజయ్ గారిచే నిర్వహించబడే advanced law of attraction class attend అవ్వాలి అనుకుంటే కామెంట్ సెక్షన్ లో ఉన్న గూగుల్ ఫామ్ ని ఫిల్ చేయండి లేదా డిస్ప్లే అవుతున్న నెంబర్ కి కాల్ చేయండి. విజయ్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి హరిత గారు.
అందరికీ ఉంటుంది కదా ఆర్థిక స్వాతంత్రం ఉండాలి అని. అసలు ఆర్థిక స్వాతంత్రం ఉండాలంటే ఏం చేయాలి?
ఫస్ట్ ఏమిటంటే మైండ్ సెట్ మార్చుకోవాలండి. ఎవరైతే వారి మైండ్ సెట్ మార్చుకుంటారో వారి లైఫ్ అనేది సెట్ అవుతుంది. అందరిలాగా ఆలోచిస్తే అందరిలాగా ఉంటారు మేడం. అయితే కొందరు ఎలా చేస్తారు, విభిన్నంగా ఉండడానికి ధైర్యం చేయాలి మేడం. చాలా మందికి ఏంటంటే ధైర్యం ఉండదు మేడం. ఫస్ట్ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కావాలంటే ధైర్యం ఉండాలి. అందరూ ఏమనుకుంటారు, నైన్ టు ఫైవ్ జాబ్ చేయాలనుకుంటారు. బట్ చేస్తే చేయండి, బట్ మీకంటూ ఒక ప్యాషన్ ఏర్పరచుకోండి. ఒక టూ అవర్స్ వర్క్ చేయండి. ఇప్పుడున్నటువంటి ఏఐని ఉపయోగించుకుని, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించుకొని మీరు ఏ రంగంలో ఉన్నారో ఆ రంగంలో నెంబర్ వన్ కాండి. మీరు ఆర్థిక స్వేచ్ఛను పొందాలి అంటే ముందుగా మీ మైండ్ సెట్ ఉపయోగించుకుని మేము లా ఆఫ్ అట్రాక్షన్ ప్రాక్టీస్ కండక్ట్ చేస్తున్నాం హరిత గారు. సో ఇందులో ఏమవుతుందంటే ఫస్ట్ వారి మైండ్ సెట్కి సంబంధించినటువంటి చేంజ్ అవ్వడం కోసం వాళ్ళకు ధ్యానం చేపిస్తుంటాం. ఫస్ట్ టైం మేము ఇండియాలో ఏం లాంచ్ చేసామంటే తీటా స్టేట్ మేనిఫెస్టేషన్ ఒక టెక్నిక్ లాంచ్ చేసాం మేడం. అంటే ఏంటంటే ఒక ప్రతి ఒక్క వ్యక్తికి కూడా కోరికలు ఉంటాయి. కోరుకున్న కోరికలు నిజం కావాలని చాలామంది ట్రై చేస్తుంటారు. కొద్దిమంది మాత్రమే రియాలిటీ తెచ్చుకుంటారు. అయితే ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కోసం నేను ఏం చేస్తానంటే ఒక టీటా స్టేట్లోకి మనం తీసుకెళ్ళడం జరుగుతుంది. అక్కడ హిప్నోటిక్ థెరపీ అంటారు కొంతమంది. బట్ నేనేంటానంటే ఒక స్టేట్ ఆఫ్ మైండ్ చేంజ్ అవ్వడం అంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తారంటే వాళ్ళు కోరుకున్న కోరికలు ఉంటాయి కదా, డ్రీమ్స్ ఉంటాయి కదండి, ఆ డ్రీమ్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అయినట్టుగా చూసుకోమంటాం. అలా వారు చూడడం వల్ల వారి జీవితంలో దేనినైనా సరే సాధిస్తారండి. ఎలా అనొచ్చు, మీరు ఎలా సాధిస్తారనొచ్చు. ఫస్ట్ వాళ్ళ ఒక మైండ్ సెట్ మారుస్తాం. అక్కడ మీకు కొన్ని టాస్క్లు ఇవ్వడం జరుగుతుంది. అంటే గ్రాటిట్యూడ్ చేయమని చేపిస్తుంటాం. దాంతోపాటు అఫర్మేషన్, పవర్ఫుల్ అఫర్మేషన్ రాపిస్తుంటాం. గ్రేట్ విజువలేషన్ అంటే మన యొక్క ఫైవ్ సెన్సెస్ ఇన్వాల్వ్ చేసి విజువలేషన్ చేయాలండి. ఎప్పుడైనా సరే ఎవరికైతే ఆర్థిక స్వతంత్రం కావాలి, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ పొందాలి అనుకుంటారో ముందుగానే ఆర్థిక స్వతంత్రం పొందినట్టుగా మనసులో చూడాలి. ఎందుకని అంటారు చూడండి, ప్రతిదీ రెండు సార్లు సృష్టించబడుతుందని హరిత గారు. ఒకటి మన మనసులో, రెండోది బయట. మన మనసులో సృష్టించబడింది ఏది కూడా బయటికి రాదు. ముందుగా మనసులో మనం సృష్టించుకోవాలి. మనకి ఎంతైతే ఇన్కమ్ కావాలో ఆల్రెడీ వచ్చినట్టుగా వస్తే మనం ఏమి చేస్తామో అవన్నీ చేసినట్టుగా ముందుగా చూస్తే మన లోపల థాట్స్ చేంజ్ అవుతుంటాయి. సో అందరిలాగా విభిన్నంగా ఉండడానికి ధైర్యం చేస్తుంటాం. అందరిలాగా నైన్ టు ఫైవ్లోకి వెళ్ళాం, టూ అవర్స్ ఆఫ్ ప్యాషన్ తీసుకుంటాం, దాని పట్ల వర్కౌట్ చేస్తాం. ఫస్ట్ జాబ్ ఉంది, జాబ్ చేసుకుంటూ ప్యాషన్ చేయండి. ఎప్పుడైతే మీ ఇన్కమ్ లెవెల్ డబల్ త్రిబుల్ అవుతుందో మీ ప్యాషన్ లెవెల్, అప్పుడు మీరు ఏదైతే రొటీన్గా ఉందో ఆ రొటీన్కి భిన్నంగా మీరు వెళ్ళొచ్చు. అయితే కొద్దిమంది ఏంటంటే డిఫరెంట్ కష్టం వచ్చినప్పుడు ఏంటంటే మూడు రకాల అవకాశాలు వస్తాయి. ఎవరికైనా సరే కష్టం వచ్చింది అనుకోండి, మూడు రకాల అవకాశాలు ఉంటాయి. ఫస్ట్ వన్ ఏంటంటే I'm a loser, నేను ఏమీ చేయలేను అనుకునే వ్యక్తి ఎప్పటికీ సాధించలేడు.
నిరుత్సాహంలో పడిపోతారు.
ఎస్, ఆ నిరుత్సాహపడే వ్యక్తి ఏది చేయలేడు మేడం. ఇంకొకడు will never try again, మళ్ళీ నేను ట్రై చేయాలనుకుంటాడు కానీ చేయకుండా అలాగే కూర్చుంటాడు. అతని వల్ల కూడా ఏమి ఉండదు. బట్ ఒక అతను let's try again అంటే మళ్ళీ నేను సాధించాలి, మళ్ళీ సాధించాలని ఎస్ ఆగిపోకుండా ఎవరైతే ప్రయత్నిస్తారో వారే ఫైనాన్షియల్ ఫ్రీడమ్ని పొందుతారు.
అక్కడే ఆగిపోకూడదు.
అయితే నేను ఇక్కడ ఏంటంటే మీరు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ పొందాలనుకుంటే మీరు ఏదైనా ఒక ప్రొడక్ట్ కానీ ఏదైనా ఒక ప్రొడక్ట్ లేదా సర్వీసెస్ ఎంచుకోండి.
క్వాంటిటీ ఆఫ్ the people అంటే ఎక్కువ మెంబర్స్‌కు క్వాలిటీ ఆఫ్ సర్వీసెస్ మీరు ఇవ్వండి. ఏదైనా సరే ప్రతి మనిషిలో అండి హరిత గారు అరవై నాలుగు కళల్లో ఏదో ఒక కళ ఉంటుందటండి.
ఖచ్చితంగా.
కానీ ఆ కళ ఏంటో తను తెలుసుకోలేకుండానే తన జీవితం అనేది ఎండ్ అయిపోద్దట. ఫస్ట్ మీరు అందుకోసం మేము ఎక్కువ ప్రాక్టికల్ క్లాసెస్‌లో ఏంటంటే మెడిటేషన్ చేపిస్తుంటాం. ఆ మెడిటేషన్ చేపియడం వల్ల వాళ్ళకి తెలియనటువంటి ఒక శక్తి, ఇంటర్నల్ పవర్స్ అనేది మేల్కొంటాయి. అంటే చూడండి, ఎవరైనా సరే ఎవ్రీ డే ధ్యానం చేసుకునే వాళ్ళ యొక్క ఇంటలెక్చువల్ పవర్ ఎక్కువగా ఉంటుంది. వారు మాట్లాడే విధానంలో మార్పు ఉంటుంది, ఆలోచనలో పరిపక్వత ఉంటుంది, కర్మల్లో శ్రేష్టత వస్తుంది. సో ఇవన్నిటి వల్ల ఏమవుతుందంటే వారు ఉన్న రంగంలో నెంబర్ వన్ అవుతారు. మా క్లాస్లోకి వచ్చిన వాళ్ళందరూ కూడా, సార్ మీరు ఎలా చేస్తారు, మాకు ధనవంతులు కావాలని మాకు కోరిక ఉంది, మీరు ఎలా మమ్మల్ని ధనవంతులు చేస్తారని అడుగుతుంటారు. నేను ఏం చేస్తానంటే ఫస్ట్ మీరు ఏ రంగంలో ఉంటారో ఆ రంగంలో నెంబర్ వన్ అయ్యే బాధ్యత నేను తీసుకుంటాను, మిమ్మల్ని నెంబర్ వన్ చేస్తాను. సో ఆటోమేటిక్గా మనీ ఎవరికి వస్తుంది మేడం?
మీకు ఎలా సాధ్యమవుతుంది అది అని?
ఎస్, అంటే సిస్టమేటిక్ ట్రైనింగ్ మేడం. అంటే స్టెప్ బై స్టెప్. అంటే ఏదైనా ఏదైనా సరే మేడం ప్రాక్టీస్ చేస్తే మనకు అది వస్తుంది. అంటే practice makes man perfect. So మీరు చూడండి, అడవిలో నుంచి ఒక మంకీని తీసుకొచ్చారు మేడం. ఫస్ట్ మనం చెప్పినట్టు వినదు అది. కానీ ఒక ప్రాపర్ ట్రైనింగ్ ఇస్తే మీరు సర్కస్లో చూడండి, అది వారు చెప్పినట్టు వింటుందా లేదా? ఇక్కడ ఏం జరిగింది మేడం? ప్రాపర్ ట్రైనింగ్ అనేది జరిగింది. ఇక్కడ కూడా అంతే మేడం, మనం ప్రాపర్గా ట్రైనింగ్ అనేది ఎప్పుడు ఇస్తామో ఆ ప్రాపర్ ట్రైనింగ్ వలనే మనం అనుకునేవన్నీ మనకు వస్తుంటాయి.
అంటే ప్రతి ఒక్కరికి ఆర్థిక స్వాతంత్రం సాధ్యం. అది మీరు ట్రైన్ చేసిన దాన్ని బట్టి అది ఖచ్చితంగా సాధ్యమవుతుంది.
ఎస్, అవునండి.
అక్కడే ఎవరు ఆగిపోకూడదు.
ప్రతి ఒక్కరు కూడా సక్సెస్ అవ్వాలని కోరుకుంటారు. వాళ్ళ మైండ్ సెట్లో ఏదైతే ఉందో అదే రియాలిటీకి వస్తుంది. చూడండి, ఇక్కడ ఎవరైతే వ్యూయర్స్ ఉన్నారో, ఎవరైతే మాకు మనీ కావాలని మీరు కోరుకుంటారో అందరూ ఒకసారి మనీ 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 ఎంటర్ చేయండి, కామెంట్ సెక్షన్లో టైప్ చేయండి. ఎందుకు నేను ప్రతి ప్రతి ఎపిసోడ్కు మనీ అని టైప్ ఎంటర్ చేయమంటానంటే, ఎప్పుడైతే వాళ్ళు హార్ట్ఫుల్గా మనీ అని ఎంటర్ చేసినప్పుడు నిజంగా మనీ వస్తుంది మేడం. అంటే ఎవరినైనా సరే పిలిస్తేనే వస్తారు కదండి, పిలవకముందు ఎవరైనా వస్తారా? సో మనీ కూడా ఎంత ఎనర్జీ అండి. మనం పాజిటివ్గా పిలవాల్సి ఉంటుంది, మనీని టేక్ కేర్ చేయాల్సి ఉంటుంది. అంటే మనకు రెస్పెక్ట్ ఇవ్వాలి, మనకి ఇష్టం ఉన్నట్టుగా హ్యాండిల్ చేస్తా అంటే కుదరదండి. మనీ దగ్గర చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే మీరు ఒక జాగ్రత్త అంటే ఇక్కడ ఏమవుతుందంటే మీరు పాజిటివ్ యాటిట్యూడ్ కలిగి ఉండండి, అప్పుడే money will flow to you. And ఇంకొకటి మీరు ఇంకో స్లైడ్ చూస్తుంది, ఆటంకపరిచే వాటిని తీసుకుని ముందుకు వెళ్ళాలి. కొంతమంది ఏంటంటే వారు మైండ్ సెట్ ఎలా పెట్టుకుంటారంటే బ్లాక్స్ చాలా పెట్టుకుంటారు. కొందరు ఎలా అంటే ఈగో పెట్టుకుంటారు, పాస్ట్ మెమరీస్ పెట్టుకుంటారు. అలాంటి వారు సక్సెస్ కాలేరు మేడం. ఎందుకంటే మీరు ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి వెళ్ళాలి హరిత గారు, మీకు హెవీ బ్యాగ్ బ్యాగ్ ఉంది మేడం, హెవీ లగేజ్ ఉంది, మీరు వెళ్ళగలుగుతారు అంత స్పీడ్గా? ఏం చేయాలి? ఆ లగేజ్ని డ్రాప్ అవుట్ చేయాలి, అంతే కదా.
అవును.
సేమ్ ఇట్లాగే అలాగే మనం అనుకున్న లక్ష్యాలు చేరుకోవడం కోసం మనం ఏదైతే క్యారింగ్ పాస్ట్ మెమరీస్ అందరికీ లైఫ్లో చూడు అందరికీ ఉంటాయి మెమరీస్. కొందరు చేదు ఉంటాయి అనుభవాలు ఉంటాయి, కొందరు ఆనందకరమైన అనుభవాలు ఉంటాయి. బట్ చేదు అనుభవాలు కానీ నెగిటివ్ ఫీలింగ్స్ మీరు ఎప్పుడైనా జరిగి ఉంటే వాటిని వదిలేయాలి. ఇలా ఎలా వదిలేయాలో కూడా ప్రాక్టికల్స్ మేము నేర్పిస్తాం మేడం. ఎందుకంటే అవి ఉన్నంత వరకు, ఆ బ్లాక్స్ ఉన్నంత వరకు రిజల్ట్స్ రావు. సో అవన్నీ వదిలేసి కరెక్ట్గా మనం ప్రజెంట్ మూమెంట్లో ఉంటూ, అంటే పాస్ట్ నుంచి మనం ఎక్స్పీరియన్స్ నేర్చుకోవాలి మేడం. అండ్ ఫ్యూచర్కి మనం ప్లాన్ వేసుకోవాలి, ప్రజెంట్ మూమెంట్లో జీవించాలి. అలా ప్రజెంట్ మూమెంట్లో మనం జీవించుకుంటూ ముందుకెళ్ళగలిగితే మన జీవితంలో ఏది కావాలనుకుంటే అది పొందొచ్చు. దానికోసం మేము మైండ్ఫుల్నెస్ మెడిటేషన్ కూడా నేర్పిస్తాం. అంటే ఒ- ఒక వ్యక్తి మన దగ్గరికి వచ్చాడనుకోండి, క్లాసెస్ ప్రాక్ క్లాసెస్లో అన్నీ ఉంటాయంటే హెల్త్ ఇంప్రూవ్మెంట్ ఎలా చేసుకోవాలి, మనీని అబండెన్స్ ఆఫ్ మనీని సాధించాలంటే మన మైండ్ సెట్ ఎలా ఉండాలి, మన రిలేషన్షిప్ బిల్డప్ చేసుకోవాలంటే మన యొక్క బిహేవియర్ ఎలా ఉండాలి, మన కెరియర్కి ముందుకెళ్ళాలంటే మన లోపల ఎలాంటి స్కిల్స్, ఎలాంటి నాలెడ్జ్ అనేది ఉండాలి, ఎప్పటికప్పుడు అప్డేట్ అవ్వడం అని నేను చెప్తాను. మా పార్టిసిపేషన్ ప్రతి ఒక్కరు నేను చెప్పేది అదే. మీ దగ్గరికి మనీ రావాలని మీరు అనుకుంటారు, కరెక్ట్. అసలు మీ దగ్గరికి ఎందుకు రావాలి మనీ? ఎనీ రీజన్స్ మీ దగ్గర ఏమంటే ఎవరి దగ్గర ఆన్సర్స్ ఉండవు మేడం. అక్కడ ఫస్ట్ స్టెప్ బై స్టెప్ నేను నేర్పిస్తాను. మనీ రావాలంటే మీ దగ్గర ఏమేమి స్కిల్ ఉండాలి, ఎలాంటి మైండ్ సెట్ కలిగి ఉండాలి, ఎ- ఎలా మెడిటేషన్ చేయాలి, money truthful of money made అంటే ఇప్పుడు మేము ఏం చేస్తామంటే రియల్ ర్యాపిడ్ రిజల్ట్స్ కోసం టీటా స్టేట్ మేనిఫెస్టేషన్ తీసుకొచ్చాం. ఈ టీటా స్టేట్ మేనిఫెస్టేషన్ ఎవరైనా చేయొచ్చు మేడం. అంటే ఎయిట్ ఇయర్స్ నుంచి మొదలుకుంటే ఎయిట్ ఇయర్స్ వరకు ఉన్న ప్రతి ఒక్కరు చేసుకోవచ్చు. దీనివల్ల ఎక్సలెంట్ రిజల్ట్స్ వస్తాయండి హరిత గారు.
అంటే డబ్బు సంపాదించాలి అనుకున్నా సంపాదించలేకపోయే వాళ్ళు, అండ్ ఒక ఈ నా పరిధి ఇంతే, ఇంకా నాకు నా లైఫ్ ఇంతే అనుకునే వాళ్ళు కూడా మీ దగ్గరకు వస్తే వాళ్ళు డబ్బు వాళ్ళకు వాళ్ళు సంపాదించే విధంగా మీరు ట్రైన్ చేస్తారు.
ఎస్
అలాంటి వాళ్ళు ఎవరైనా మీ దగ్గరికి రావచ్చు. ఏంటి ప్రాసెస్ ఏంటండి?
ఎస్, అందుకు ఈ వీడియో చూసిన తర్వాత కామెంట్ సెక్షన్లో డిస్క్రిప్షన్లో గూగుల్ ఫామ్ ఉంది మేడం. ఆ గూగుల్ ఫామ్ ఫిల్అప్ చేయడం ద్వారా ఓకే వాళ్ళే డైరెక్ట్ ఇప్పుడు మేము ఏం చేస్తాం, ఆటోమేషన్ చేస్తాం. వాట్సాప్ గ్రూప్ ఇవ్వడం జరిగింది. వారే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిపోతారు. వారు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి క్లాసెస్కి అటెండ్ అయిన తర్వాత ఫ్రీ వెబినార్, ప్రతి ఒక్కరు కూడా ఫ్రీ వెబినారే ఇస్తున్నాం madam. First demo is a free. మీరు చూడండి, నచ్చితేనే నెక్స్ట్ లెవెల్ ఒక సిక్స్ డేస్ ప్రోగ్రామ్కి అటెండ్ అవ్వండి. సో ఎందుకు నేను అంటాను మేడం, డైరెక్ట్ మేము ఎప్పుడు మా మనీ ఏం తీసుకోం మేడం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వినండి, ఫస్ట్ మీరు కంఫర్ట్గా అనిపించి మీకు మా యందు, మా సిస్టమ్ అందు, విశ్వం విజయ్ అకాడమీ అందు మీకు కనుక ట్రూత్ఫుల్గా అనిపిస్తే మాత్రం జాయిన్ అవ్వండి. తర్వాత మీరే వారే రిజల్ట్స్ చూస్తారండి.
ఓకే, thank you Vijay గారు. విశ్వం విజయ్ గారి ఆన్లైన్ క్లాసెస్ మీరు అటెండ్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.
లెక్చర్ అటెండ్ చేసిన తర్వాత మాకు ఏది అనుకుంటే అది, మతలబ్ టీచర్స్ కావాలంటే టీచర్స్ ఈ రోజు మాకు టీచర్స్ కావాలనుకుంటే రెండు రోజుల తర్వాతనైనా మూడు రోజుల తర్వాతనైనా టీచర్ దొరుకుతారు. వాళ్ళే వాళ్ళ తరపు నుంచే. మీరు చెప్పిన లెక్చర్స్ నేను ప్రతిదీ ఫాలో అవుతున్నా, మైండ్ లో ఫిక్స్ అయిపోయింది, టోటల్ మైండ్ లో ఫిక్స్ అయింది.
అవ్వాలండి.
అసలైన ఆనందం సార్ మీ లెక్చర్ వల్లనే దొరికింది నాకు.
Right madam, thank you, thank thank you so much అండి.
Really sir, thank you very much.
మణిపూర్.